హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ చాదస్తపు మొగుడు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. సుజాతమ్మకు 40 సంవత్సరాలు. అప్పటికి సుజాతమ్మ భర్త చనిపోయి సంవత్సరం గడుస్తుంది. వారికి పిల్లలు లేకపోవడంతో ఎంతో కాలం పిల్లల కోసం పరితపించిన సుజాతమ్మ భర్త మరణం తరువాత ఒంటరిగా మిగిలిపోయిన తన జీవితాన్ని తలుచుకుని కుమిలిపోతూ తనకంటూ ఒకరు ఉండాలనే ఆలోచనలతో పసివాడిగా ఉన్న తన బంధువుల పిల్లవాడిని దత్తత తీసుకుని జాగ్రత్తగా పెంచుకుంది. తన కొడుక్కి గోపి అని పేరు పెట్టుకుంది. సుజాతమ్మకు కాస్త జాగ్రత్త ఎక్కువే. అంతకు మించిన జాగ్రత్త సుజాతమ్మ పెంపకంలో కొడుక్కి అలవాటయ్యింది. గోపిని అందరూ అతి జాగ్రత్త పరుడు అంటూ ఉండేవారు. గోపి 20 సంవత్సరాల వయసులో ఉండగా సుజాతమ్మ కాలం చేసింది. తల్లి మరణంతో ఒంటరిగా దిగులుగా ఉంటున్న గోపి ఇరుగు పొరుగు వారు, స్నేహితుల, బంధువుల సలహాతో పక్క ఊరికి చెందిన రాధను పెళ్లి చేసుకున్నాడు. గోపికి ఓ 10 ఎకరాల పొలం, సొంత ఇల్లు ఉన్నాయి. తన పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు. ఇక గోపి అతి జాగ్రత్తగా విషయానికొస్తే గోపి ఏ వస్తువును బయటపడేసేవాడు కాదు. ఏ వస్తువైనా సమయం వచ్చినప్పుడు మనకు ఏదో ఒక విధముగా ఉపయోగపడుతుంది అనేవాడు. అలా ఇంటి నిండా ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ వస్తువులు, బయట నుండి ఏదైనా తీసుకువచ్చినప్పుడు పొట్లాలుగా వచ్చిన కాగితాలు, వాటికి చుట్టిన దారాలతో సహా కొబ్బరి పీచు, గాజు సీసాలు, ఇలా ఒకటేమిటి అన్ని రకాల చెత్త వస్తువులను దాచేవాడు. ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఒకటికి 2 సార్లు లెక్కపెట్టి మరీ ఇచ్చేవాడు. రాత్రులు పడుకునే ముందు ఇంటి తలుపులు 2-3 సార్లు సరిచూసుకునేవాడు. మొత్తానికి గోపి అంత అతి జాగ్రత్త మనిషి. గోపికి రాధంటే పంచప్రాణాలు, రాధకి గోపి అన్నా అంతే. కాకపోతే గోపి అతి చాదస్తం మాత్రం రాధకి కొంచెం విసుగు తెప్పించేది. ఒకరోజు గోపి బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్న చెత్త అంతా రాధ బయట పారేస్తుంటే అంతలో ఇంటికి వచ్చిన గోపి, ఆగాగు, అవన్నీ బయట పారేస్తున్నావు, బయట పారేయడానికైనా ఇన్ని రోజులు వాటిని కష్టపడి దాచింది అన్నాడు. మా అమ్మ పూచిక పుల్ల కూడా బయటకు పోనిచ్చేది కాదు. ప్రతి వస్తువు ఎప్పుడో ఒకప్పుడు మనకు ఎలాగోలాగా ఉపయోగపడుతుంది అనేది. మనం షాపులో ఏదైనా కొన్నప్పుడు వచ్చే అట్టలు, కవర్లు, డబ్బాలు, దారాలు వాటన్నిటితో కలిపే వాళ్ళు మన దగ్గర డబ్బు తీసుకుంటూనే ఉంటారు. మనం ఈ వస్తువులను పారేయడం అంటే మన డబ్బులు మనమే బయట పారేసినట్టు అంటూ ఆ చెత్త అంతటిని మళ్ళీ లోపల పెట్టాడు. ఒకరోజు రాధను కలవడానికి తన స్నేహితురాలు రాధ ఇంటికి వచ్చింది. ఇల్లు అంతా చెత్త ఉండటం గమనించి స్నేహితురాలు, ఇదేంటే పెళ్లికి ముందు నువ్వు మీ ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకునేదానివి. నీ గురించి పూర్తిగా తెలిసిన నేను మీ ఇల్లు ఈ పాటికి ఎంత అందంగా తీర్చిదిద్దుకుంటావో అనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తే ఇలా ఉందేంటే అని అడిగింది. భర్త గురించి చెప్పి స్నేహితురాలు ముందు భర్తను తక్కువ చేయడం ఇష్టం లేని రాధ ఎప్పటికప్పుడు శుభ్రం చేద్దామనే అనుకుంటూనే ఉంటా, అలా అయిపోతుంది అని మాట దాటేసింది. ఒకరోజు ఊరు నుంచి రాధను చూడడానికి వాళ్ళ అన్నయ్య వచ్చాడు. ఆ ఇంట్లో అవసరమైన వస్తువుల కంటే అనవసరమైన చెత్త ఎక్కువగా ఉండటం గమనించి, ఇదేంటి చెల్లెమ్మా అని రాధని అడగగా రాధ తన గోడును వెళ్ళబోసుకుంటుంది. నేను ఎంత ప్రయత్నించినా మీ బావని మార్చలేకపోతున్నానన్నయ్యా, నువ్వే ఏదో ఒకటి చేసి తనలో ఎలాగైనా మార్పు వచ్చేలా చెయ్యాలి అంది. రాధ అన్నయ్య చాలా తెలివైనవాడు. తను చాలాసేపు ఆలోచించి చెల్లెలికి ఒక ఉపాయం చెబుతాడు. అన్నయ్య తెలివితేటల మీద ఉన్న నమ్మకంతో దానికి ఒప్పుకుంటుంది రాధ. ఆ రోజు సాయంత్రానికి ఇంటికి వచ్చిన గోపి బావమరిదితో కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాడు. మాటల సందర్భంలో రాధ అన్నయ్య బావతో బావ పొలం అక్కర్లేదని వస్తువులు ఎందుకు అని అడగగా, ఇందులో అక్కర్లేనిదేముంది, ఏ వస్తువు మనకు ఎప్పుడు ఉపయోగపడుతుందో చెప్పలేం కదా, అయినా అవి ఇంట్లో మూలన పడి ఉంటే మనకు వచ్చిన అడ్డు ఏముంది అంటూ సాగదీశాడు. ముగ్గురూ కలిసి భోజనాలు చేసిన తరువాత ఆరుబయట వరండాలో పడుకున్నాడు రాధ అన్నయ్య. గోపి రాధలు ఇంట్లో పడుకున్నారు. గోపి ఎప్పుడులాగానే తలుపులన్నీ వేసి ఒకటికి రెండు సార్లు చూసి వచ్చి పడుకున్నాడు. అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి వంటగదిలో ఏదో చప్పుడు వినపడి ఉలిక్కిపడి లేచారు గోపీ దంపతులు. ఒక నల్లని ఆకారం అలా వెళ్ళడం చూసి కంగారుగా పైకి లేచారు. ఒక నల్లని ముసుగు మనిషి పక్కనే ఉన్న చెత్తలో నుంచి ఒక గాజు సీసా తీసి దాని గోడకేసి పగలగొట్టి దాంతో గోపీరాధను కదిలితే పొడిచేస్తా అంటూ బెదిరించాడు. ఆ చెత్తలో నుంచి పురికోసలు తాళ్ళు తీసి గోపీరాధలను ఇద్దరిని ఇంటి మధ్యలోనే ఉన్న స్తంభానికి కట్టేశాడు. పక్కనే ఉన్న రెండు గోని సంచులను తీసుకొని మొత్తం డబ్బు, బంగారం, విలువైన వస్తువులు మూట కట్టుకున్నాడు. ఈ రోజు అనుకోకుండా మీ ఇంటికి దొంగతనానికి వచ్చాను. దానివల్ల వస్తూ నాతో పాటు నాకు అవసరమైన కత్తులు, తాళ్ళు, గోని సంచులు ఏం తెచ్చుకోలేదు. అయినా మీ ఇంట్లో నేను వేటి కోసం తడుముకోనవసరం లేకుండా నాకు కావలసినవన్నీ నాకు అందుబాటులోనే దొరికాయి. జనాలు అందరూ మీలాగే ఉంటే మాలాంటి దొంగలకు పెద్ద ఇబ్బంది లేకుండా పని సులువుగా అవుతుంది అన్నాడు ఆ ముసుగు మనిషి వెళుతూ వెళుతూ. ఇంట్లో ఉన్న చెత్త అంతటిని ఇంటి మధ్యలో కుప్పగా పెడుతూ, నేను ఏ ఇంట్లో అయితే దొంగతనం చేస్తానో నేను వెళ్ళేటప్పుడు ఆ ఇంటిని తగలపెట్టి వెళ్ళడం నా అలవాటు అన్నాడు.
ఆ మాట వినగానే గోపి ఏడుస్తూ, ఉన్న డబ్బు బంగారం మొత్తం తీసుకున్నావు కదా, కనీసం ఇల్లైనా మాకు మిగుల్చు నాయనా అంటూ ప్రాధేయపడ్డాడు. గోపి ఎంత బతిమిలాడినా ముసుగు మనిషి మాత్రం గోపి మంటలు లెక్క చేయకుండా ఆ చెత్త కుప్ప మీద అగ్గిపుల్ల వెలిగించి పారేసి అక్కడ నుండి పారిపోయాడు. కొద్దిసేపటికి బయట పడుకున్న రాధ అన్నయ్య ఆయాసపడుతూ రెండు మూటలు భుజాన వేసుకుని లోపలికి వచ్చి, బావా, ఆ దొంగ వెధవ గోడకు దూకి పారిపోతూ నన్ను చూసి కంగారులో ఈ మూటలు అక్కడ పడేశాడు అంటూ ఆ మూటలు అక్కడ పెట్టి చెల్లి బావల కట్లు విప్పాడు. గోపి కంగారుగా వంటగదిలోకి వెళ్ళి గబగబా బిందెల్లో నీళ్లు తెచ్చి మంటలపై పోసి వాటిని ఆర్పాడు. కాసేపటికి ముగ్గురు జరిగిన దాని నుంచి కాస్త తేరుకున్నారు. రాధ ఏడుస్తూ, చూశారుగా, మీ అతి జాగ్రత్త మూలంగా మీరు ఎప్పుడు ఏది అవసరం పడుతుందోనని దాచినవి మనకు ఉపయోగపడకపోయినా ఆ దొంగ వెధవకు మాత్రం బాగా ఉపయోగపడ్డాయి అన్నది. అవును రాధ, కానీ పడుకునే ముందు నేను తలుపులన్నీ వేసి ఒకటికి రెండు సార్లు మరీ చూశాను. అసలు ఆ దొంగ ఇంట్లోకి ఎలా వచ్చాడంటావు అని భార్య రాధను అడిగాడు. దీపావళికి కాల్చిన కాకరపోవత్తుల ఊసలు దాచారుగా, ఆ ఊసల సహాయంతో ఆ దొంగ వెధవ వంటగది గోడ తీసుకుని లోపలికి వచ్చినట్టున్నాడు. ఇదిగో వంటగది గుమ్మం దగ్గర ఈ ఊసలు ఉన్నాయి అంటూ భర్తకు తెచ్చి చూపించింది. ఆ సంఘటన తర్వాత గోపిలో చాలా మార్పు వచ్చి అతని అతి జాగ్రత్త మొత్తం పోయింది. అన్నయ్య తెలివితేటలు భర్త చాదస్తానికి తగిన చికిత్స చేసినందుకు రాధ చాలా సంతోషించింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.